ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. సుధీంద్ర బాబు గారికి సినీ ఫీల్డ్లో కూడా చాలామంది భక్తులు ఉండేవారు. ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు గారు, రాజుబాబు గారు, అలాగే నిర్మాత శంకర్రెడ్డి గారు, ఇంకా కొంతమంది అలా ఉండేవారు. అలాగే పాత సినిమాల్లో స్టిల్ ఫోటోగ్రాఫర్స్ మోహన్ జీ జగన్జీ అని సినీ స్టిల్ ఫోటోగ్రాఫర్స్, వారి ఫ్యామిలీ కూడా బాబుగారి భక్తులే. బాబుగారికి Ahobilam లో upanayanam జరిగినప్పుడు మోహన్ జీ జగన్జీ అని ఒకరి అక్కడ ఆ కార్యక్రమాన్ని అంతా ఫోటోలు తీశారు. అది బాబుగారే కెమెరా ఇచ్చి ఆయనే చెప్పారు ఫోటోలు తీయమని చెప్పి. అప్పుడు ఆ ఫోటోలు తీశారు. వారి అమ్మాయి, అంటే అప్పట్లో వారు చెన్నైలో ఉండేవారు. వారి అమ్మాయి కనకదుర్గ గారు అని చెప్పేసి బాబుగారితో వారి కుటుంబానికి ఉన్నటువంటి పరిచయాన్ని మనతో చెప్పారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, Sudheendra babu garu అయోనిజులు అని చెప్తారు కదా, దానికి కరెక్ట్గా కనకదుర్గ గారు చెప్పింది కూడా కరెక్ట్గా సరిపోతుంది. బాబు గారే స్వయంగా ఆవిడ చెప్పారు. ఏంటంటే, నేను శ్రీశైలం అడవుల్లో ఉండేవాడు, నన్ను ఒక పేద దంపతులు నన్ను పెంచి వాళ్ళకున్న దాంట్లోనే నాకు అలా పెట్టేవారు. నాకు భాష కూడా చేత కాదు, అందరూ మాట్లాడుతుంటే విని నేర్చుకున్నాను. సహజంగా తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు మొదట బిడ్డ మొదట భాష నేర్చుకుంది తల్లిదండ్రుల నుంచే. ఈయన అయోనిజులు కాబట్టి తల్లిదండ్రులు ఎవరు లేక కాబట్టి ఈయన భాష కూడా రాదని ఆయన చూసి నేర్చుకున్నారంటే ఆయన అయోనిజులు అనేది మనకి రూఢిగా తెలుస్తుంది. కనకదుర్గ గారి మాటల్లో ఆ విషయం విందాం.
నమస్కారం అండి. నా పేరు దుర్గా, కనకదుర్గ నా పేరు. ఆహ్, నాకు బాబుగారు నైన్టీన్ సెవెంటీ సెవెన్ అనుకుంటా. సెవెంటీ సెవెన్ నుంచి బాగా తెలుసు. అప్పుడు మా నాన్నగారు దానికన్నా ముందు నుంచే తెలుసు అన్నారు గానీ, నాకు అంత ఐడియా లేదు. కానీ ఇంటికి రావటం అట్లా. మా నాన్నగారు అప్పుడు మేము ఒక ఇల్లు కట్టుకున్నాం పల్లవరంలో. ఆ ఇంటికి ఆయన ఒక చిన్న స్టాండర్డ్ కార్ ఉండేదన్నమాట. ఇన్ని చాక్లెట్లు తీసుకొచ్చేవారు మాకు. మేము ఐదుగురు ఇన్ని చాక్లెట్లు తీసుకొచ్చేవారు. అప్పుడు ఇచ్చి మా అందరిని కారులో యేసుకొని ఆ పల్లవరం వెళ్ళేవాళ్ళం. ఎక్కడ టీ నగర్ నుంచి పల్ అప్పుడు అంత ట్రాన్స్‌పోర్టేషన్ కూడా ఉండేది కాదు. సో, అలా ఎళ్ళేవాళ్ళం. అక్కడ అన్ని లెక్కలన్నీ ఏసి మా నాన్నగారికి అన్నీ చూపించి చెప్పేవారనమాట ఇలాగ. హ్మ్. ఆహ్, తర్వాత అ అక్కడి నుంచి అలవాటు ఇంటికొస్తా ఉండేవారు, ఎళ్తా ఉండేవారు. మనకి ఆహ్, మా ఫాదర్ ఎల్డెస్ట్. ఆయనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. మోహన్‌జీ, జగన్‌జీ అని. ఆళ్ళిద్దరూ సినీ ఫీల్డ్‌లో ఉండేవారు. ఆఖరి బ్రదర్ ఒక ఆయన ఉండేవారు. ఆయన రైల్వేస్‌లో ఉండేవారు. ఎప్పుడొచ్చినా చెన్నైకి అప్పుడు seventy seven, seventy eight, nineteen eighty అప్పుడు మేము ఒక చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం. అయినా కూడా మా ఇంటికొచ్చి ఒక పూట భోంచేసుకొని వెళ్ళేవారు. ఆహ్, అప్పుడు రోహిణి లాడ్జ్ అని paandi bazarలో ఒకటుండేది దగ్గరలో. అక్కడ ఉండేవారనమాట. తర్వాత ఇంకెక్కడ ఉండేవారో తెలీదు. కానీ వచ్చినప్పుడల్లా వచ్చేవారు. హ్మ్. ఆహ్, అప్పటినుంచి పరిచయం బాగా. దాని తర్వాత Ahobilam లో ఆ! ఇది చేసుకున్నారు. ఇంటెన్ ఆహ్, upanayanam చేసుకున్నారు. మా నాన్నగారికి ఒక కెమెరా కొనిచ్చి, "నాయనా నువ్వే తీయాలి ఫోటోలో" అన్నారు. ఓ పది, పదిహేను రోజుల్లో అండి. ఆహ్, తెలీదు ఎయిటీ అనుకుంటా మరి నైన్టీన్ ఎయిటీ ఆ టైంలో ఎళ్లారు.
ఎయిటీలో జరిగింది. ఎయిటీలో జరిగింది.
నేను చాలా సంవత్సరాల తర్వాత మా పిల్లలు చిన్నప్పుడు నేనెళ్తే Ahobilam లో ఆ కొండ మీద ఎక్కడో డేట్ రాసుంది.
అవును, ఉంది నా దగ్గర ఉంది ఇప్పటికి.
రాసుంది. ఆ! అదే రాసుంది. అది చూసుకున్న అబ్బా! ఇంకా ఉందా అని. ఆహ్, ఆయన చెప్పిన గుడులు, పేర్లు అవన్నీ అన్ని. దా ఎప్పుడొచ్చినా మాతో పాటు కూర్చొని దాని తర్వాత కబుర్లు చాలా కబుర్లు చెప్పేవారు. కాఫీ ఒకటి అడిగేవారు ఎక్కువ. సో, కాఫీ ఇస్తా ఉండేవాళ్ళం అనమాట. దాని తర్వాత కొంచెం మా ఆ ఆయన దయ అంతే. లేకపోతే మాకేమంత ఓహో! తెలివితేటలు, చదువులు, డబ్బులు అలా ఏమీ లేదు. అంతా ఆయన దయ అలా ఒక్కొక్క పైకొచ్చామనమాట. మనకింక గ్రోతే నాన్న అన్నారు ఒకసారి బాబు. అవన్నీ అర్థమయ్యేది కాదు. ఓహో! గ్రోత్ అంటే ఏదో అనుకున్నాం. కానీ ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటది. ఒక స్టేటస్ ఉంటది అనేది మాకసలు అప్పుడు అంతేం తెలీదు. దాని తర్వాత కొన్ని సంవత్సరాలు ఆయన కనిపించలేదు ఫస్ట్.
upanayanam అయిన తర్వాత ఒక
upanayanam తర్వాత చాలా సంవత్సరాలు గ్యాపొచ్చింది. దాని తర్వాత మళ్ళా నైన్టీన్ నైన్టీ వన్నో, నైన్టీ టూవో మరి మళ్ళీ ఒక మహాలింగపురంలో ఉండారు. ఆ ఇంటికొచ్చారనమాట. దాని తర్ అక్కడ ఆహ్, నేనప్పుడు dubai ఎళ్తాను బాబుగారండి నేను అన్నా. ఎందుకే నీకు dubai అన్నా. ఎళ్తాను బాబుగారండి అక్కడ జాబ్ చేస్తాను. సరే పో ఎళ్ళిరా పో అన్నారు. కానీ నేనక్కడ ఉండలేకపోయాను. నేను వచ్చేసాను మళ్ళీ. Just three months visit visa మీద ఎళ్ళాను వచ్చేసాను. మళ్ళా నేను వచ్చిన తర్వాత కూడా ఆయనొచ్చి కొత్త ఇంటికి అప్పుడు నైన్టీ టూలో కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం. కొత్త ఇంటికి ష ఇదో వచ్చాము. అప్పుడు పెళ్లి చూపులు చూస్ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు నాకు. నీకు అందరితోటి నీకెందుకే నీకు చేస్తాను కదా నేను. ఉండు, ఆగు అనేవారనమాట. ఆహ్, బుజ్జి అని పిలిసేవారు. లేకపోతే చండి అని పిలిసేవారు.
చండి.
చండి. ఆ! ఇది ఇన్నదే, ఇది ఇనదు. నన్ను చూపించి. ఇది మాట ఇనదిది. అంతే అనేవారనమాట. అసలు ఎందుకంటే అట్లా పోట్లాడతా, అలా చనువుగా అలా ఉండేవాళ్ళం అనమాట.
ఒక క్యాసెట్ పెట్టేవాళ్ళం. అదెందుకు వేరే పెట్టుంటే, బాబుగారండి మీరు ఇది చూడండి. ఇది చాలా బావుంది మరి చూసావా? ఇది మాట ఇనదని చెప్పాను. మాట ఇనదని. అలా ఇంగ్లీష్ సినిమాలు పెట్టేవాళ్ళం అన్నమాట. మేము పెట్టింది చూసామన్నారు. సరే పెట్టి చూద్దాం. ఇదేదో చెప్తుంది కదా! చూద్దాం అనేవారనమాట. అంత చనువుగా, అంత ఇదిగా ఉండేవాళ్ళం. కూర్చొని నైట్ సినిమాలు చూసేవాళ్ళం లేట్ వరకు. ఆయన ఎక్స్‌ప్లెయిన్ చేసేవారు. కరాతే సినిమాలు గాని, లేకపోతే కుక్కలు బ్రీడ్ ఏమన్నా ఉంటే అట్లాగా. అన్ని ఇన్వెస్టిగేషన్ సినిమాలు, మార్షల్ ఆర్ట్స్ అంటే చ ఆయనకి చాలా ఇష్టం. ఆయన చెప్పేవారు ఇది స్ పాముతోటి ఇట్లా ఉండే యానిమల్ స్ట్రోక్స్ అట్లా చెప్పేవారనమాట.
హ్మ్.
ఇయన్నీ ఫేక్
స్నేక్ స్టాన్స్, లుంగీ స్టాన్స్ అలా మాట.
అది చెప్పేవారు. అది అర్థమయ్యేది కాదు. కానీ ఆయనకి అన్నీ తెలుసండి అప్పుడు. దాని తర్వాత మళ్ళా ఇంకొకసారొచ్చారు నైంటీ త్రీలో అనుకుంటా. అప్పుడు పక్కన "దా బుజ్జి ఇటురా" అన్నారు. వచ్చి పక్కన కూర్చోపెట్టారు. పక్కన కూర్చోబెట్టి, "ఈ లోకంలో సంతోషం అనేది లేదు నాన్న. ఓన్లీ దుఃఖమే. సంతోషం అనేది కొంచెమే. దాని తర్వాత సంతోషం అయిన తర్వాత మళ్ళా దుఃఖమే మొదలవుతది. నువ్వు పెళ్ళికెళ్ళావనుకో చాలా సంతోషంగా ఎళ్తావు. మళ్ళా వదిలొచ్చేసేటప్పుడు దుఃఖంగానే వస్తావు. అయ్యో! అందరిని వదిలేసి రావాలి, ఎళ్ళాలి. ఆహ్, అలా సంతోషం అయిపోయింది" అని అలాగ అనేవారనమాట. ఆహా! అన్నాను. దాని తర్వాత నన్ను నేను శ్రీశైలం అడవుల్లో ఉండేవాడినమ్మా. నన్నక్కడ కనిపించారు. నేను నన్ను నేనక్కడ కనిపించాను అందరికి. అప్పుడు నన్ను చాలా బీదవాళ్ళు నన్ను పెంచారు. నన్ను. నాకు తల్లిదండ్రులు ఎవరో తెలీదు. కానీ ఒక పేదవాళ్ళు అహా!
చెంచులోళ్ళు అలా.
బ ఎవరో ఆ పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు వాళ్ళు నన్ను పెంచారు. ఏదో అంతా ఇంత పెంచారు. తర్వాత హ్మ్, యాత్రికులు ఉండేవారు కదా నాన్న, అటు ఇటు నడుచుకుంటా ఎళ్తా వస్తా ఉండేవాళ్ళు కదా! వాళ్ళేదన్నా పెడితే తినేది. అంటే యాత్రికు నా నాకప్పుడు ఈ తెలియలా. యాత్రికులు ఎప్పుడు నడిచి ఎళ్లి వస్తా ఉండేవాళ్ళు. అది ఏ కాలం అండి. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి.
అవునవును.
ఆ స్ శ్రీశైలం అడవుల్లో ఆయన కనిపించారనే అంటారు. కానీ యాత్రికులు నడవటం, ఎళ్ళటం, వాళ్ళేదన్నా పెట్టటం అనేది ఏదో ఎప్పుడో అప్పుడు వెహికల్ ఉండేది కాదు. బండ్లు ఆ టైంలో. అప్పుడు మరి ఆయన వయసేంటో అయన్నీ మరి మనకు తెలీదు. అలా అన్నారనమాట. నన్ను పెంచారు. చాలా ఇదిగా. దాని తర్వాత ఆయన లేరు. దాని తర్వాత నేనే అటు ఇటు తిరుగుతా అలా చూసుకుంటూ ఏదో అలా పైకొచ్చాను నేను అని అన్నారన్నమాట.
హ్మ్.
ఆహ్, అన్నీ నేను విని నేర్చుకున్నా. లాంగ్వేజ్ నాకు మాట రాదు. ఏ భాష వచ్చేది కాదు నాన్న. కానీ నేను విని నేర్చుకున్నా. అందరూ మాట్లాడుతుంటే విని నేర్చుకున్నా అన్నా. అంటే ఇంగ్లీష్ కూడా ఆయన మాట్లాడారు. ఆయన హ్యాండ్ రైటింగ్ ఎక్సలెంట్‌గా ఉండేదండి. మా నాన్నగారికి లెటర్ రాసేవారు. చాలా బావుండేది ఆయన హ్యాండ్ రైటింగ్. ఆహ్, సో, దో నేనన్నీ విని నేర్చుకున్నా, చూసి నేర్చుకున్నా అన్నారనమాట. ప్రతి విషయాలను చెప్పేవారు ఆయన అన్నీ. ఆహ్, అది అసల నాకసలు గుర్తు లేదు గానీ అలా చెప్పారనమాట. ఆ! సంసారం అంటే ఇట్లాగుంటది, ఇలాగుండాలి అని. మీరు మా ఊళ్ళల్లో ఉండలేరు నాన్న. వాళ్ళ మెంటాలిటీస్, థింకింగ్ వేరు. మీది వేరు. మీరు ఓపెన్‌గా ఉంటారు అనేవారనమాట. మంచి అబ్బాయే దొరుకుతాడు. నీకు నువ్వేమి బాధపడొద్దు అనేవారు. దాని తర్వాత సంబంధం వచ్చింది. ఈయన మా వారు. ఈయన పేరు విశ్వేశ్వరరావు గారు. ఏజీఎంగా రిటైర్ అయ్యారు బీహెచ్ఈఎల్ నుంచి. ఇంజినీర్‌నే చేసుకోవాలి అన్నారు. ఇంజ్ అప్పుడు ఈయన ఇంజినీర్ అనమాట. సో, అప్పుడు ఆ సంబంధం వచ్చినప్పుడు ఆయనకసలు రావాలి, చేయాలని ఏమి లేదు. కానీ నా గురించి మాట ఇనదు అనేసి tanuku నుంచి కారేసుకుని విజయవాడొచ్చారు. విజయవాడొచ్చి మా నాన్నగారికి "నువ్వు ఇలా ఎళ్తున్నావు, ఇలా ఇలా మాట్లాడు" అని అలా చెప్పారనమాట. చెప్పి ఆహ్, మళ్ళా మా నాన్నగారు వచ్చే వరకు ఆయన వెయిట్ చేశారు. వెయిట్ చేసి అక్కడి నుంచి ఎస్‌టిడి కొట్టారు చెన్నైకి. కొట్టి, "బుజ్జి, ఈ సంబంధం బావుంది చేసుకో." బాబుగారండి బీహెచ్ఈఎల్‌లో స్ జీతాలు చాలా తక్కువ బాబుగారండి అన్నా. నేను చూస్తే నువ్వు జీతాల సంగతి మాట్లాడతావా? చేసుకో అన్నారు. ఆ! సరే బాబుగారండి. సెక్యూర్డ్ జాబ్ నాన్న, ఆళ్ళే పైకొస్తారు. జీతాలు పెరిగితే నువ్వు బాధపడొద్దు. కానీ అప్పుడు చాలా తక్కువ ఉండేది నిజంగానే. అలాగా అనమాట. ఆహ్, ఆహ్, అక్కడి నుంచి అట్లా అన్నీ ఆయనేనండి. ఇంకా మాదేమి లేదు. మా నాన్నగారు ప్రతిసారి జాతకం అయన్నీ పట్టుకొని ఎళ్లి చూపించారు. ఇది నా మనకు కాదు నాన్న, అలా కాదు నాన్న, ఇలా కాదు నాన్న. ఎవరితో మనకి సంబంధం లేదు. అన్నీ బానే దొరుకుతాయి. మంచి కుదురుతాయి. నువ్వు బాధపడొద్దనేవారు. సో, అట్లా నాకు, మా చెల్లికి అందరికి అట్లాగే ఒకసారి ఆయనే చూసి చేశారు. ఎన్ని కష్టాలున్నా చేసినా కూడా. దాని తర్వాత మా చెల్లి పెళ్ళికొచ్చారు. నెక్స్ట్ మంతు మా చెల్లి పెళ్ళుంది. ఆ పెళ్ళికి రాలేదు గానీ, మా చెల్లి వాళ్ళ పెళ్ళికొచ్చారు.
హ్మ్.
వచ్చి అప్పుడు ఈయన్ని కలిసారు. అప్పుడు ఫోటోలు దిగాం. ఈయనను అప్పుడే చూసాను. నేనిప్పటికి కూడా ఈయన్ని పేరు పెట్టి పిలుస్తాననమాట. శ్రీవారని పిలవాలి. నువ్వేంటి పేరు పెట్టి పిలుస్తావు అన్నారన్నమాట. ఆయనతో తిట్లు తింటే ఒక పెద్ద ఆనందం అన్నమాట. అసల అలా ఆపర్చునిటీ దొరకదు ఎవరికీ. అప్పుడు అమ్మ బాబోయ్! బాబుగారున్నారు. ఆ! సరే ఏవండీ అని నేను ఆయన ముందు ఆ! అన్నారు. తర్వాత ఇప్పటికి కూడా ఈయన్ని పేరు పెట్టే పిలుస్తా గానీ, అలా అప్పుడు ఆయన అన్నారనమాట. సో, అది ఆహ్, హ్మ్, ఎక్స్‌పీరియన్స్ అనేది అది అదొక అద్భుతం అండి. ఆయనతోటి ఉండటం, ఆయన మాటలు వినటం, ఆయన చెప్పిన కథలు. చాలా సంవత్సరాలయిపోయింది. కానీ అసల చాలా తర్వాత ఈయనతో పరిచయం అప్పుడు మొదలైందనమాట. నీ ఎక్స్‌పీరియన్స్ ఏంటో నువ్వు చెప్పొచ్చు.